నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. పుష్ప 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 తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి సంబంధించి అప్పుడు జరిగిన దుస్సంఘటన గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ ఫ్రీ రిలీజ్ ప్రీ రిలీజ్ వేడుకకు అంటే ఆ సినిమా థియేటర్కు ఆ సినిమాలో నటించిన అల్లు అర్జున్ అక్కడికి రావటం, తొక్కిసలాట జరగటం, ఆ తర్వాత అతను అరెస్టు, జైలుకి వెళ్ళి నైట్ మాత్రం మళ్ళీ పొద్దున్న బయటికి రావటం, ఇదంతా చికా చికా జరిగిపోయినాయి. అయితే అల్లు అర్జున్ ప్రస్తుతం మధ్యంతర బెయిల్లో ఉండి ప్రెస్ మీట్ పెట్టి మరీ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు పరోక్షంగా ఖండం ఇవ్వటం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎక్కడికి ఇంత ధైర్యం ఎందుకు వచ్చింది అనేది. మధ్యంతర బెయిల్ కామ్ ఉండాలి, అలా కాకుండా ప్రెస్ మీట్ పెట్టి నేను తప్పు చేయలేదు అనే కోణంలో మాట్లాడటం అంటే, అందులో ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల్ని నేను ఒక విధంగా పర ఖండించాడు. ఇతనికి ఎంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత తెగింపు ఎందుకు వచ్చింది అనేది మనం ఆలోచించాల్సిన విషయం ఇక్కడ. ఎందుకంటే అల్లు అర్జున్ అనే వ్యక్తి ఒక సినిమాలో, అంటే సినిమా హీరో హీరో అనుకుంటున్నా, సినిమాల్లో hero, real hero, not real hero. అతను సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో రేవతి మరణించిన తర్వాత పోలీసులు పెట్టిన కేసు కారణంగా అరెస్ట్ అయ్యాడు. ఆయన అరెస్ట్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతను ఏమైనా బార్డర్లో సైనికుడా అంటూ చాలా తేలిగ్గా మాట్లాడాడు. కారణం అతనే కూడా అప్పుడే చెప్పిండు. అయినా సరే సరే అరెస్ట్ చేసారు, బెయిల్ వచ్చింది. ఒక రాత్రి ఆయన జైల్లో ఉన్నాడు. మరుసటి రోజు స్టార్ట్ అయిందండి ఇతను అరెస్ట్ కాంచి మొదలుపెట్టి మరుసటి రోజు ఇంటికి వచ్చిన తర్వాత భార్య కౌగులించుకుంది, కొడుకు కౌగులించుకున్నది, ఇలా ఒక్కటి ఒకటి మీడియా అయితే భూతద్దంలో పెట్టి చూపించింది. అప్పుడు ఏమనుకుంటూ, ఓహో నాకింత చరిష్మా ఉందా, నేను అడిగేస్తే మీడియా వచ్చి ఇంత కవర్ చేస్తుందే అనేది ఒకటి. అంతేకాకుండా ఆయన జైలు నుంచి వచ్చిన తర్వాత సినీ పరిశ్రమకు చెప్పిన పెద్దలందరూ, చిరంజీవి, నాగబాబు అంటే వాళ్ళ బంధువులు అనుకోండి, చివరికి సీనియర్ ఎన్టీఆర్ని కూడా డైరెక్షన్ చేసి హిట్లు కొట్టి దర్శకేంద్రుగా పేరు పొందిన రాఘవేంద్రరావు లాంటి వాళ్ళు కూడా ఇది అల్లు అర్జున్ ఇంటికి వచ్చి ఆయన్ని పరామర్శించి వెళ్ళటం అనేది అతనిలో ఒక విధమైన అహంకారాన్ని, ప్రౌఢను ఇచ్చింది, ఒక మత్తు అది. అంటే నేను అంటూ ఒక అడిగేస్తే నాకంటే ఏమైనా జరిగితే నా వెనకంగా సినిమా ఇండస్ట్రీ మొత్తం కదిలొస్తుంది, నాకంత చరిస్మా ఉంది అనే ఒక మత్తులో ఉండిపోయినెవరు అల్లు అర్జున్. ఇటు మీడియాదే హైప్ చేసింది, సినిమా ఇండస్ట్రీ అందరూ వచ్చి పరామర్శించారు. ఈ మాటను కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అసెంబ్లీ అడిగిండు, సినీ పెద్ద ఎందుకు అక్కడ క్యూ కట్టారు, ఏమైంది ఆయనకు, మరి ఇక్కడ ఈ అనేది చావు బతుకుల్లో ఉన్న రేవంత్ కొడుకుని ఎందుకు పరామర్శించలేదనే ప్రశ్న కూడా వేసిండు. ఇది చేసే వరకు ఏంటంటే అతనికి ఒక మత్తు కైపెక్కింది. మనం ఎంత బక్కటోడు కూడా ఒక పెగ్గేస్తే, ఒక పెగ్గు తాగితే నేను మైక్ టైసన్ కూడా మట్టి కనిపిస్తా అంటాడు. వాడు నిజంగా ఉఫ్ అనుకుంటే పడిపోతాడు. కానీ ఆ పెగ్గుకున్న పవర్ అది. ఇక్కడ కూడా ఈయన పరామర్శించడం వల్ల ఆయన పొగడ్తలో ఉంటాం కదా, సినిమా బాగా నడుస్తుంది, సినిమా ఇది పుష్ప టూ ఇది ఇండియా వ్యాప్త దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో రికార్డులను బ్రేక్ చేస్తుందనే పొగడ్తలు ఒక పక్క, సినీ పరిశ్రమ పెద్దలందరూ దాని దగ్గరకు వచ్చి పరామర్శించడం రెండో పక్క. ఈ ఈ దీనికి సంబంధించి ఒక మైకం, ఒక మత్తు కమ్ముకుంది ఎవరికి, అల్లు అర్జున్కు. ఆ మత్తులోనే పెట్టిన ప్రెస్ మీటే అది. ఆ మత్తు ఎక్కినప్పుడు ఎవరు కూడా కనపడరు. ఎవరైతే నాకెందుకు మనం మందు తాగితే ఎక్కే మత్తు ఇస్తే ఎవరు కనపడరంటే ఈ పొగడ్తల మత్తు, ఈ ప్రశంసల మత్తు, ఈ పరామర్శల మత్తు అన్నీ కూడా అతన్ని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళానని చెప్పాలి. కాబట్టి నేను ఏది మాట్లాడినా నాకు వెనకంగా ఇండస్ట్రీ ఉంటుంది అనే ఒక భావన అతనిలో గట్టిగా నాటుకుంది పెద్దల పరామర్శల తర్వాత. దీంతో నేను పెద్ద గొప్పని, నేను పెద్ద స్టార్ని, నేను ఏది మాట్లాడినా ఇండస్ట్రీ నాకు వస్తుంది, ఏం చేస్తారో చూద్దాం అంటూ నేను తప్పు చేయలేదంటూ అన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసిన. దాంతో పోలీసులు కూడా రివర్స్ అయింది. పోలీసుల మీద నిందలు మోపదు. ఎందుకు అంటే నేను అనుమతి ఉందనుకున్నా నేను పోతుంటే పోలీసులే మాబుని మొత్తం కంట్రోల్ చేసినట్టు అనుమతి ఉన్నబడి చేస్తారు కదా, తనకు పంపించేవాళ్ళు కదా అనుకున్నా అంటూ ఒక అబద్ధం ఆడి ఆడిండు. అప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పాడు, మేము ఆయన ర్యాలీగా వచ్చినప్పుడు ఇది ప్రదర్శన చేస్తూ వచ్చినప్పుడు ఎక్కడైనా పోలీసులు కనపడ్డారు అంటూ ఇది వీడియో కూడా రిలీజ్ చేశారు. సో ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మబ్బు ఆయనలో ఉన్న మత్తు ఒక్కొక్కటి తొలగిపోయి ఉండొచ్చు. ఇప్పటికి ఆ మత్తు మైకం ఉంది కదా, అది ఒక్కొక్కటి తొలగిపోతుంది. ఇప్పుడు ఆయనకు అర్థమవుతుంది, ఓహో నేను చేసిన తప్పేమో అని. ఈ తప్పు కంటే కూడా ఒక ఆడకూతురు చనిపోతే సింపతి లేకుండా ఒక పోలీసు అతను చెప్పిండు, నేనే వీళ్ళు అతనికి చెప్పినా, అయ్యా నీవు రావటం వల్ల తొక్కిసలాట జరిగి ఒక అమ్మాయి చనిపోయింది, కొడుకు చావు బతుకుల మధ్య పడినాడా బాడీలు, మీరు వెళ్ళిపోయిన సినిమా చూసి పోతాడట. చివరికి పోతూ పోతూ కూడా వాడు రోడ్డు మీద కుక్కలకి యాక్సిడెంట్ మనం ఏం జరిగిందని చూస్తాం, అలా కూడా చూడలేదు, సామాజిక స్పృహ లేదు అని కూడా చెప్పాడు ఆ పోలీస్ ఆఫీసర్. అంటే అతను ప్రెస్ మీట్ పెట్టడం వల్ల అంటే అంతవరకు సరే ఏదో చూసి చూడనట్టున్న వాళ్ళందరూ కూడా నోరు విప్పిండ్రు. పోలీసులు అయితే గొంతెత్తి మరి alluarjyn అనేది నటనే రాదని కూడా మొత్తుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా ఆ మైక్ అంటే మనిషికి ఏ మనిషికైనా సరే మత్తు అనేది పొగడతల మత్తు కావచ్చు, ప్రశంసల మత్తు కావచ్చు, లేకపోతే ఇంక పరామ ఏదైనా మత్తు కావచ్చు. మత్తు ఎక్కితే కళ్ళకు ఎదుటివాడు మన వాని గొప్పతనం కానీ వాని కెపబిలిటీ అయితే మనకు తెలియదు, మనమే గొప్ప వాళ్ళం అనుకుంటాం. చెప్తే కదా, ఒక పెగ్గేసిన తర్వాత మైక్ టైసన్ కూడా మట్టి కనిపిస్తా అంటాడు ఎవరు, పీలగా ఉన్న పిపీలాకారంలో పిపీలికాకారంలో ఉన్న మనుషులు కూడా అది అంత అంత ధైర్యాన్ని ఇస్తుంది. ప్రస్తుతం పవన్ ఇది మనమేమో alluarjun కూడా ఇండస్ట్రీ మొత్తం పరామర్శించడం, ఎందుకు పరామర్శ ఎవరికి అర్థం కాదు ఇప్పటికి కూడా. ఆయనకి ఏమైందని పరామ పరామర్శించిండు, ఎందుకో పరామర్శించారు కాబట్టి ఇక నాకేంటి ఇంతమంది నాయనకంగా వస్తారు అనుకుంటు. కానీ ఇప్పుడు ఈయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇండస్ట్రీ పెద్దలు ఎవరు కూడా నోరిప్పరు. పోలీసులు ఈయన దుమ్మెత్తి పోస్తున్న ఏ పెద్దలు కూడా దాన్ని ఖండించారు. ఎందుకు అంటే అతను చేసిన తప్పు అని వాళ్ళకు అర్థమవుతుంది. మధ్యంతర బెయిల్ మీద ఉండి ప్రెస్ మీట్ పెట్టి అటు ముఖ్యమంత్రిని ఖండించడం, ఇటు పోలీసుల్ని ఏది తప్పున పట్టే ప్రయత్నం చేయటం లేకున్నా కూడా ఎవరు సమర్థిస్తారంటే అంటే ఏంది, పవన్ మన అల్లు అర్జున్కు పట్టింది నిజమైన స్టారిజం కాదు ఇక్కడ, కేవలం మైక్, ఒక మత్తు. ఆ మత్తులో మాట్లాడిండు. ఇప్పుడు దానికి ఫలితాన్ని ఇక రేపటి నుంచి అనుభవిస్తాడు.